దేవాంశ్ పుట్టినప్పుడు బ్రహ్మి చెప్పింది చాలా స్పష్టంగా, మొదటి మూడు నాలుగు సంవత్సరాలు కీలకమైన సంవత్సరాలు, బాబుని జాగ్రత్తగా చూసుకుని వాళ్ళకి అవసరమైన టాయ్స్ అన్ని ఇచ్చి కొంచెం ఆలోచపరిచే విధంగా చేస్తే చాలా మార్పు వస్తుంది. మైండ్ డెవలప్మెంట్ అంతా కూడా ఆ ఏజ్లోనే ఎక్కువ శాతం జరుగుతుందని చెప్పారు. సో అందుకే బాబు గారు మిమ్మల్ని గుర్తించి ఆనాడు జీతాలు కూడా పెంచడం జరిగింది. అప్పుడే పెరిగింది తప్ప మళ్ళీ దాని తర్వాత పెరగలేదు. ఆనాడు మీరు అడిగారు, పక్క రాష్ట్రాలకి ధీటుగా ఇవ్వండి అని మీరు కోరారు, బాబు గారు ఇష్టం జరిగింది. తర్వాత ఈ నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలుగా ఎక్కడ జీతాలు పెరిగే పరిస్థితి లేకుండా పోయింది. ఇప్పుడు బాధాకరమైన విషయం ఏంటంటే సమస్యలు ఉంటాయి, మనందరం మాట్లాడుకుంటాం మనం, కానీ మనం మనం పరిష్కరించుకోవాలి. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే ఏకపక్షం కేసులు పెడతాం, తాళాలు పగలగొడతాం, మేమే నడిపిస్తామంటే భోజనం వడ్డిస్తామే కాదు అంగన్వాడీ టీచర్ల బాధ్యత. అది కేవలం ఏదో భోజనం వడ్డిస్తాం కాదు, మీరు సమాజంలో చాలా కీలకమైన పాత్ర వహిస్తారు. అది చాలా చాలా బాధేస్తుంది. ఈరోజు నేను మీ ధర్నాలో పాల్గొన్న పాల్గొన్నప్పుడు చాలా స్పష్టంగా చెప్పాను, న్యాయబద్ధంగానే డిమాండ్లు కొన్ని ఉన్నాయి, దానికి మీ మీకు అండగా తెలుగుదేశం పార్టీ నిలబడుతుందని చాలా స్పష్టంగా చెప్పాను. పక్క రాష్ట్రాలకి పక్క రాష్ట్రాలకి ధీటుగా జీతాలు పెంచే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. మీకే తెలుసమ్మా, అప్పుడు అంగన్వాడీ భవనాలు కట్టిందంటే తెలుగుదేశం ప్రభుత్వమే. అటు పక్కన పట్టణాల్లో కానివ్వండి, గ్రామాల్లో కానివ్వండి పెద్ద ఎత్తున కట్టాం. కొంచెం టీచర్ ట్రైనింగ్ కూడా ఆనాడు నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన కూడా చేశారు. ఒక పైలట్గా చేసి తర్వాత మేము అందరం కూర్చొని మాట్లాడుకున్నాం ఎలా చేస్తే బాగుంటుందని. అప్పుడు మన సునీత గారి మంత్రిగా ఉన్నారు, పరిటాల సునీత గారు మంత్రిగా ఉన్నారు. క్యాబినెట్ మీటింగ్లో బాగా గుర్తుంది, మేము లాస్ట్లో కూర్చునే వాళ్ళం తల్లి క్యాబినెట్ మీటింగ్లో, బాబు గారు దూరంగా కూర్చునే వాళ్ళం. మేమందరం మాడుకుని ఇట్లా చేశారంట పట్టణంలో, గ్రామాలు ఇట్లా చేయాలి, టాయ్స్ ఇలా కొనాలి, ఇలా పుస్తకాలు అప్గ్రేడ్ చేద్దాం, కొంచెం ఇన్పుట్ ఇద్దామని అప్పుడు చాలా చర్చించాం, కొన్ని చేసాం. అనుకోకుండా ప్రభుత్వాలు మారినాయి. ఎన్నికల ముందర మీకు అనేక హామీలు ఇచ్చారు, ఇప్పుడు ఆ హామీలన్నీ గాలికి వదిలేశారు. మీరు శాంతియుతంగా గౌరవప్రదంగా ధర్నా చేస్తున్నారు, ఎక్కడ law and order problem create చేయకుండా చేస్తున్నారు. దానికి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. శాంతియుతంగా పోరాడాలి తల్లి, ప్రజల్లో కూడా చైతన్యం తీసుకురావాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏదో మీరు అడిగేది కరెక్ట్ కాదని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు, అది బాధేస్తుంది. మళ్ళీ ఎందు ఎన్నికల ముందర ఎందుకు హామీ ఇచ్చారండి? ఊదరగొట్టాడు కదా హామీలు ఇచ్చి. రెండు వేల పద్నాలుగులో బాబు గారు హామీ ఇవ్వలేదు జీతాలు పెంచుతారని, కానీ చేశారు. కారణం ఏంటంటే ధరలు పెరిగినాయి, మీరు కూడా ఇల్లు వదులుకుని బిడ్డలు వదులుకుని మీరు పనిచేస్తున్నారు, మిమ్మల్ని ఆదుకోవాలని ఆనాడు చేశారు. ఆనాడు పక్క రాష్ట్రాలకి ఈక్వల్గా ఉండేది మన వేతనాలు, రెండు సార్లు పెంచారు. ఇప్పుడు ఆ రెండు సార్లు పెంచింది వీలేదో పెంచినట్టు చెప్పుకుంటున్నారు దాన్ని.
అవునా కదా? వీళ్ళు పెంచారని చెప్తున్నారు తల్లి, అదే వింతగా ఉంది నాకు. అదే అవునమ్మా. సో ఇది దయచేసి మీరు మనం మన నిరసన తెలపాలి, శాంతియుతంగా తెలపాలి. మూడు నెలలు ఓపిక పట్టండి, మన ప్రభుత్వం వస్తుంది, న్యాయబద్ధమైన మీ డిమాండ్లు పరిష్కరించే బాధ్యత మేము తీసుకుంటాం. రెండు రెండో మూడు రోజుల క్రితం రెండు రోజుల క్రితం మీ ధర్నాలో పాల్గొన్నాను. అక్కడ చాలా స్పష్టంగా హామీ ఇచ్చాను. ఆ హామీకి నేను కానీ తెలుగుదేశం పార్టీ కట్టుబడింది. ఓకేనమ్మా, ఎలా వస్తానమ్మా, ఉంటానమ్మా, కూర్చోండి. ఏంటమ్మా మెంబర్ అండి, ఒక్క నిమిషం కూర్చోండి తల్లి, నేను ఒక్క నిమిషం నేను లోపల రావచ్చా? ఒక ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు మీరు ముందర రండి, నేను మధ్యలో కూర్చుంటాను.
అలా పట్టుకోండి అమ్మా, అమ్మ అలా పట్టుకోండి, రిప్రజెంటేషన్ పట్టుకోండి, అలా పట్టుకోమ్మా తల్లి.
భయపడిస్తాము, కేసులు పెడతాము, జైలుకి జైలుకి పంపిస్తాము. ఈ ప్రభుత్వానికి బాబు గారిని ఎట్లా జైలుకి పంపించారు మీరు అందరూ చూసారు. నా పైన ఇరవై రెండు కేసులు పెట్టారు, ఎస్సీ ఎస్టీ కేసు ఉందండి, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు నా పైన. వీళ్ళు ఇదే పనమ్మా, ధైర్యంగా నిలబడి మూడు నెలలు ప్రభుత్వం పోతుంది, మన ప్రభుత్వం వస్తుంది, ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత నాది. అవునమ్మా, ఎప్పుడు చేయాల అమ్మా? నేను ఒకటే అమ్మా, సమస్యలు ఉంటాయి, సమస్యలు ఉండకుండా పోదు. కానీ మన సమస్యలు మనం కూర్చుని మనం పరిష్కరించుకోవాలి. ఒకసారి అవ్వకపోవచ్చు, రెండు సార్లు, మూడు సార్లు కూర్చుని మన సమస్యలు మనం పరిష్కరించుకోవాలి. ఏ ఢిల్లీ ఓడో తెల్లోడో చేయడు కదా ఇది. ఉన్నది మనందరం ఆంధ్రులమే కదా. సో ప్రభుత్వం కూడా పెద్ద మనసుతో సమస్యల్ని పరిష్కరించింది. ఆనాడు కూడా బాబు గారు మీకు ఇబ్బంది ఉందంటే కూర్చోబెట్టి ఏంటమ్మా ఎలా చేయాలి చెప్పండి అన్న, చేయగలిగితే చేసాము, చేయలేని అమ్మా ఇప్పుడు కాదు, మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత చేద్దాం అమ్మా.
విజయమిక తథ్యం. చంద్రన్న గారి శౌర్యమా, నీరాక చూసి రాష్ట్రమే ఉప్పొంగి నాయక, పేదోడి గుండె ధైర్యమై నవ్యాంధ్ర గడ్డ సౌఖ్యమై నడిపించు మమ్మ సైనిక సమాజ సేవక.
అమ్మా అందరికీ అందరికీ నమస్కారం. మిమ్మల్ని ప్రభుత్వం ఎట్లా వేధిస్తుంది అనేది నేను చూశాను. పాదయాత్రలో అంగన్వాడీ టీచర్ సంబంధించిన పెద్దలందరూ కూడా వచ్చి నన్ను కలుస్తాం జరిగింది. వాళ్ళు నాకు రిప్రజెంటేషన్ కూడా ఇస్తాం జరిగింది. ఇక్కడున్న మిమ్మల్ని అందరినీ ఒకటే ఆలోచించమంటున్నా, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యన మీకు ఏనాడు ఇబ్బంది లేకుండా ఆనాటి ముఖ్యమంత్రి బాబు గారు మీరు ఎప్పుడు వేతనాలు పెంచాలన్నా మీరు రోడ్ ఎక్కుతున్నారంటేనే జియో ఇష్యూ చేశారు. ఎందుకంటే మనందరం ఒక్కరమే, మనందరం ఆంధ్రులమే. మన సమస్యలు మనం పరిష్కరించుకోవాలి తప్ప ఏ తెల్లోడో ఢిల్లీోడో చేయడు కదా. మనం కూర్చుని మన సమస్యలు పరిష్కరించుకోవాలి. మీరు సమాజంలో చాలా కీలకమైన పాత్ర వహిస్తున్నారు. నాకు ఎనిమిది సంవత్సరాలు బాబున్నాడు. బ్రహ్మని ఎప్పుడు చెప్పేది, చిన్నప్పుడు మొదటి మూడు నాలుగు సంవత్సరాలు కీలకమైన మూడు నాలుగు సంవత్సరాలు, అప్పుడు పిల్లల ఆలోచనలు ఎట్లా మోల్డ్ చేస్తాం దాన్ని బట్టి భవిష్యత్తులో వాళ్ళు అట్లా ప్రవర్తిస్తారని బ్రహ్మని నాకు పదే పదే చెప్పేది. అందుకే అంగన్వాడీ టీచర్లకి చాలా కీలకమైన పాత్ర సమాజంలో ఉంది. ఈరోజు ఈ ప్రభుత్వం ఇట్లా మిమ్మల్ని వేధిస్తాం, బలవంతం ఓపెన్ చేస్తాం, ధర్నా కూర్చుంటే కేసులు పెడతాం, చాలా చాలా బాధాకరం. అన్ని సమస్యలు ఒకేసారి పరిష్కారం అవు, కానీ ఒకటి రెండు అవసరమైతే పదిసార్లు కూర్చుని మన సమస్యలు మనం పరిష్కరించుకోవాలి తప్ప ఇట్లా అందరు రోడ్డెక్కే పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉన్నాయి.
ఆనాడు బాబు గారు పెంచిన వేతనాలే తప్ప
ఇచ్చిన వేతనాలే తప్ప మళ్ళీ పెరగలేదు. ఆనాడు పక్క రాష్ట్రాలతో పోటీ పడి ఉండేది మన వేతనాలు. కానీ గత ఐదు సంవత్సరాలు ఈ ప్రభుత్వం పెంచలేదు. నిత్యావసర సరుకుల ధరలన్నీ పెరిగినాయి, అన్ని ధరలు పెరిగినాయి. ఈరోజు బతికే పరిస్థితి లేకుండా పోయింది. తప్పనిసరిగా మీ డిమాండ్లు అనేది న్యాయపరమైన డిమాండ్లు, అది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పరిష్కరిస్తామని సభాముఖంగా నేను హామీ ఇస్తున్నాను. రెండో విషయం రెండో విషయం తల్లి, మీ పైన కేసులు పెడతాం చాలా చాలా బాధాకరం. అదే మాకు స్టార్టింగ్ నాకు తెలుసమ్మా, ఎందుకంటే నేను ఇప్పటికీ ఇప్పటికీ ముగ్గురు నలుగురు సంఘ పెద్దలు వచ్చినా కలిశారు. పాదయాత్రలో గత మూడు రోజులుగా నన్ను కలుస్తున్నారు, ఇట్లా కేసులు పెడుతున్నారు, నా దృష్టికి తీసుకొచ్చారు. ఓపిక పట్టుదల్లి మూడు నెలలు మన ప్రభుత్వం వస్తుంది, కేసులన్నీ ఎత్తేస్తాం, ఏం మరీ వద్దు. ఓకేమా? నేను నాడు నేడు ఎప్పుడు మిమ్మల్ని కోరేది ఒకటే ఉంటుంది, పసిబిడ్డల్ని జాగ్రత్త చూసుకోవాలి, పౌష్టిక ఆహారం ఇవ్వాలి, సమాజం పట్ల ప్రత్యేకంగా మహిళల పట్ల గౌరవించాలనేది అంగన్వాడీ కేంద్రం నుంచి పీజీ వరకు ఉండాలనేది బలంగా నమ్మే వ్యక్తిని నేను. సో దాంట్లో మీరు కీలకమైన పాత్ర వహిస్తున్నారు, మీకు మేము అండగా నిలబడతాం. మూడు నెలల ఓపిక బట్టని మన ప్రభుత్వం వస్తుంది, కూర్చుని మాట్లాడుకుని సమస్యలు మనం పరిష్కరించుకుందాం. ఒక ఉదాహరణమ్మా, నేను మీ సేవ మీ సేవ IT శాఖ కింద ఉండేది తల్లి. ఆనాడు మీ సేవ ఆపరేటర్లు ఈమెయిల్ పెట్టారు తల్లి నాకు, అన్న మాకు ఈ ఈ సమస్యని చెయ్యకపోతే మేము సమ్మెకి వెళ్తాం. కానీ ఎందుకే మీకు అయింది, రాండి IT secretary గారు కూర్చుంటారు, కూర్చుని మన సమస్యలు మనం పరిష్కరిస్తామని రెండు రోజులు పరిష్కరించాం. ఇప్పుడు పాపం మీ సేవ వాళ్ళు కూడా రోడ్డు మీద పడేశారు. చూడండి ఎంత అన్యాయం. అట్లా ఉండకూడదమ్మా, ఎందుకంటే తరతరాలుగా మీరు పనిచేస్తున్నారు, కీలకమైన పాత్ర మీరు కానీ మీ సేవ ఆపరేటర్లు కానీ అందరూ కీలకమైన పాత్ర వహిస్తున్నారు. కానీ ఈ రోజు కావాలని మిమ్మల్ని వేధిస్తున్నారు, ఇది సరికాదు. మీకు అండగా నిలబడుతుంది తెలుగుదేశం పార్టీని సభాముఖంగా నేను హామీ ఇస్తాను. ఓకేనమ్మా, నేను వెళ్ళొస్తాను అమ్మా.